ఈ చిత్రం మనకు ఒక శక్తివంతమైన సందేశాన్ని అందిస్తుంది. కలలు కనడం కంటే పని ప్రారంభించడం ఎంత ముఖ్యమో. మొదటి చిత్రంలో ఒక వ్యక్తి మంచంమీద పడుకుని ఒక రోజు అని కలలు కంటున్నాడు. రెండవ చిత్రంలో అదే వ్యక్తి డెస్క్ వద్ద కూర్చుని మొదటి రోజు అని రాసిన సైన్తో పని ప్రారంభించడానికి సిద్ధంగా ఉన్నాడు. చివరిలో ఉన్న సందేశం, కలలు కనడం కంటే ప్రారంభించడం మంచిది. నీవు నీ లక్ష్యాలను సాధించడానికి చర్య తీసుకోవాలని సూచిస్తుంది. ఈ రోజు నీవు కలలు కనడం ఆపి నీ మొదటి రోజు ను ప్రారంభించాలి. మొదట కలలు కనడం మంచిదే, కాని చర్య తీసుకోవడం ముఖ్యం. ఈ చిత్రంలోని మొదటి వ్యక్తి ఒక రోజు అని కలలు కంటున్నాడు, కాని అతను ఆ రోజు కోసం ఎదురు చూస్తూ సమయాన్ని వృధా చేస్తున్నాడు. నీవు కూడా నీ జీవితంలో ఒక రోజు అని అనుకుంటూ సమయాన్ని వాయిదా వేస్తే నీ కలలు ఎప్పటికీ నిజం కావు. నీవు నీ కలలను నిజం చేయాలంటే నీవు ఇప్పుడే చర్య తీసుకోవాలి. ఈ రోజు నీ కలలను వదిలి నీ పనిని ప్రారంభించు. రెండవది, మొదటి రోజు అనేది నీ విజయానికి మొదటి అడుగు. ఈ చిత్రంలో రెండవ వ్యక్తి మొదటి రోజు నా పని ప్రారంభించడానికి సిద్ధంగా ఉన్నాడు. నీవు కూడా నీ జీవితంలో నీ మొదటి రోజు ను ఎంచుకో. నీవు ఇప్పుడు ప్రారంభిస్తే నీవు నీ లక్ష్యాలను సాధించడానికి ఒక అడుగు దగ్గరగా ఉంటావు. నీవు మొదటి రోజు ను ఎంచుకున్నప్పుడు నీవు నీ కలలను నిజం చేసుకునే ప్రయాణాన్ని ప్రారంభిస్తావు. ఈ రోజు నీ మొదటి రోజు ను ఎంచుకుని నీ పనిని ప్రారంభించు. మూడవది, చర్య తీసుకోవడం నీకు నమ్మకాన్ని ఇస్తుంది. ఈ చిత్రంలో మొదటి రోజు లో వ్యక్తి పని ప్రారంభించడానికి సిద్ధంగా ఉన్నాడు. అతను నమ్మకంగా కనిపిస్తున్నాడు. నీవు కూడా నీ జీవితంలో చర్య తీసుకున్నప్పుడు నీకు నమ్మకం కలుగుతుంది. నీవు నీ పనిని ప్రారంభించినప్పుడు నీవు నీ సామర్థ్యాలను గుర్తిస్తావు, నీ లక్ష్యాలను సాధించగలవని నమ్మకం కలుగుతుంది. నీవు చర్య తీసుకోవడం ద్వారా నీవు నీ భయాలను అధిగమిస్తావు. ఈ రోజు చర్య తీసుకోవడం ద్వారా నీ నమ్మకాన్ని పెంచుకో. నాల్గవది, సమయం విలువైనది, దాన్ని వృధా చేయకు. ఈ చిత్రంలో మొదటి వ్యక్తి ఒక రోజు అని కలలు కంటూ సమయాన్ని వృధా చేస్తున్నాడు. నీవు కూడా నీ జీవితంలో సమయాన్ని వృధా చేస్తే నీ కలలు ఎప్పటికీ నిజం కావు. నీవు నీ సమయాన్ని సద్వినియోగం చేసుకుంటే నీవు నీ లక్ష్యాలను సాధించగలవు.
నీవు ఇప్పుడు పని ప్రారంభిస్తే నీవు నీ సమయాన్ని సరిగ్గా ఉపయోగించుకున్నవాడివి అవుతావు. నీ సమయాన్ని విలువైనదిగా గుర్తించు, ఇప్పుడే పని ప్రారంభించు. చివరిగా, నీవు చర్య తీసుకుంటే నీవు నీ కలలను నిజం చేసుకోగలవు. ఈ చిత్రం నీకు ఒక స్ఫూర్తిని ఇస్తుంది. కలలు కనడం కంటే పని ప్రారంభించడం ముఖ్యం. నీవు మొదటి రోజు ను ఎంచుకున్నప్పుడు నీవు నీ లక్ష్యాలను సాధించే ప్రయాణాన్ని ప్రారంభిస్తావు. నీవు నీ కలలను నిజం చేయాలంటే నీవు ఇప్పుడే చర్య తీసుకోవాలి. ఈ రోజు నీ మొదటి రోజు ను ఎంచుకుని నీ పనిని ప్రారంభించు, నీ కలలను సాకారం చేసుకో, నీవు విజేతవి.